తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరియు CMD news ప్రేక్షకులకు, వీక్షకులకు, అధికారులకు, రాజకీయ నాయకులకు, ముఖ్యంగా కావలి నియోజకవర్గ ప్రజలకు CMD news వారి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. 40 ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీని, దేశంలోనే ఒక సీనియర్ నాయకుడు, మచ్చలేని వ్యక్తి నడుపుతున్న పార్టీని 100 కోట్లు పెట్టి కొంటానంటావా? నీ అహంకారాన్ని తగ్గించుకో. ఇది ధర్మవరం మాజీ ఎమ్మెల్యే వరదాపురం సూర్యనారాయణకు ధర్మవరం టీడీపీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ ఇచ్చిన స్ట్రాంగ్ కౌంటర్. అన్నీ తెగించే ధర్మవరం వచ్చాను, నీ ఉడత ఊపులకు భయపడనంటూ వార్నింగ్ ఇచ్చారు. 2 రోజుల క్రితం పరిటాల కుటుంబం పైన వరదాపురం సూర్యనారాయణ చేసిన వ్యాఖ్యల మీద శ్రీరామ్ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ధర్మవరంలోని తన స్వగృహంలో మీడియాతో మాట్లాడుతూ, ముందు ధర్మవరంలోకి రావాలన్నా, టీడీపీ గురించి మాట్లాడాలన్నా సూరి క్షమాపణ చెప్పి రావాలన్నారు.
ఉన్న మంచుల్ని, దాంతోపాటు జరిగిన చెడుని అన్నిటినీ ఆలోచన చేసుకొని, మంచి జరుగుంటే మంచి నుంచి మనం ఇది కంటిన్యూ చేయాలి. చెడు ఏదైనా చెడో లేకుంటే మనం ఏమైనా తప్పులు చేసుంటే ఆ తప్పులు రిపీట్ కాకూడదు అని చెప్పని మనం కూడా ఆలోచన చేసుకొని వచ్చే సంవత్సరం అంతా మీరంతా ఒక మంచి సంవత్సరాన్ని, మంచి కాలాన్ని, మంచి ఆరోగ్యాన్ని, మంచి కాలాన్ని మీరంతా కూడా ఆనందంగా మీరు గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈరోజు పెట్టడానికి సంవత్సరం చివరి రోజు పెట్టడానికి ఒక చిన్న కారణం ఏంటంటే, ప్రెస్ మీటు జరిగిన ఒక చిన్న ప్రెస్ మీట్ ధర్మవరంలో జరిగింది. జరిగిన ప్రెస్ మీట్లో ఒక మాజీ ఇక్కడ ఉన్న అనేకమైన సమస్యలు, అంటే అదొకటే కాదు, నేను రకరకాల సమస్యల మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వన్ ఆఫ్ the part ఇప్పుడు, ఎందుకంటే దాని మీద నేను కూడా క్లారిటీ ఇచ్చుకోవాలా. మామూలుగా నలుగురు కూర్చునేటోళ్ళము, కానీ ఈరోజు నేను ఒకటే కూర్చున్నా. ఎందుకంటే పర్సనల్ ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి నేను ఒకటే కూర్చున్నాను. ప్రజల సమస్యలు, పార్టీ సమస్యలు అయినప్పుడు మేము 10 మంది కూర్చొని దాని మీద మేము ఏదన్నా సమాధానం చెప్పడానికి ఉంటుంది. ఈరోజు ఒకటే కూర్చోవడానికి కారణం ఏంటంటే పర్సనల్ ఎలిగేషన్స్ కొన్ని మాట్లాడారు కాబట్టి దానికి నేనే సమాధానం చెప్పాలి కాబట్టి దాని మీద నేను కూర్చోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మొన్న ఒక ఆయన మాట్లాడుతూ రకరకాల విషయాలు చెప్తూ ఆయన వ్యూ ఆయన ప్రొజెక్ట్ చేసుకొని రావడం జరిగింది. దాంట్లో ఒక విషయం ఆయన గుర్తుపెట్టుకోవాల్సింది, మర్చిపోయింది, పాపం మర్చిపోయినట్టున్నాడు, దానికి ఒకసారి గుర్తు చేస్తా దాన్ని కూడా. ఏంటంటే మొదటిగా ధర్మవరాన్ని నువ్వు అడ్రస్ చేసే ముందు, ధర్మవరం ప్రజలను అడ్రస్ చేసే ముందు ముందుగా ధర్మవరం ప్రజలకు కానీ ధర్మవరానికి కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు క్షమాపణ చెప్తూ నువ్వు దేనైనా మొదలు పెట్టాలి. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అతి ఎక్కువ నీ అవసరం ఉన్నప్పుడు నువ్వు మధ్యలో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ వదిలేసిపోవడం వలన నువ్వు దీన్ని మర్చిపోయినట్టున్నావు. తప్పేం లేదు, క్షమాపణ చెప్పడంలో తప్పేం లేదు. ఎందుకంటే వాళ్ళు చేస్తే మనం నాయకులు అయ్యాం, ప్రజలు మనల్ని నిలబెట్టి ముందుకు నడిపిస్తే మనం నాయకులు అయ్యాం. కాబట్టి వాళ్ళకి క్షమాపణ చెప్పడంలో దాంట్లో ఎటువంటి చిన్నతనం లేదు. ఈరోజు నువ్వు 99% నన్ను కోరుకుంటున్నారంటున్నావే, 99% నిన్ను కోరుకుంటుంది ఏంటంటే ఒక చిన్న సారీ, తప్పైంది, అది జరగకుండా ఉండాల్సింది, ఇది ఒక్కదానికోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. కాబట్టి నువ్వు ఏదైనా అడ్రస్ చేసినప్పుడు దయచేసి ఒక సారీతో మొదలు పెడితే చాలా బాగుంటుంది అని చెప్పి ఆయనకు కూడా చిన్న అడ్వైజ్ ఈరోజు పత్రికా ముఖంగా నేను కూడా తెలియజేస్తున్నాను. నువ్వు ఆ రోజు క్రెడిట్ ఏదో వాళ్ళకు వస్తుందనే ఆలోచనతో సొంత డబ్బులతో ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో ఏమో నీరు మట్టి కింద కూడా ఆ కాలం ఎంతవరకు ఉందో నియోజకవర్గంలో చేసి పెడతాం, ఎందుకంటే చెరువులకు నీళ్ళు వస్తాయి కదా, తప్పేముందంటే లేదు లేదు నా సొంత చెరువుకి నా పంచాయతీ సర్పంచ్ కాబట్టి మేము సొంత నిధులు మేము కూడా వెచ్చించుకోవాలనే ఆలోచనలో ఉన్నాం, మేము ఖచ్చితంగా ఖర్చు పెట్టుకుని మేము నీళ్ళు తీసుకుపోతామని చెప్పి ఆయన కూడా ఆ రోజు చెప్పడం జరిగింది. చెప్పి ఆయన ఆ చెరువుకి నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేసినప్పుడు మనం ఏం చేసినాం, సంచులు అడ్డం వేసినాం. ఏ వీళ్ళ ద్వారా వస్తే నాకు పేరు ఎట్లా వస్తుంది, నేనేదో ఇంకో డ్రామా చేయాలని తీసుకొని పోయి ఒక మూట బియ్యం వండిచ్చి ఆడందరికీ భోజనాలు పెట్టించి స్టోర్ బియ్యము మనం అన్నీ మాటలు చెప్పి మళ్ళీ ఏంది కాక నీళ్ళు ఎక్కక దాన్ని మరసంగా వదిలేస్తే ఆయా పదాపదిగా పోయే పరిస్థితి. ఎక్కడైతే అక్కడి నుంచి దాదులూరు వరకు నీళ్ళు తీసుకురావడానికి ఎంతో కృషి ఉంది. దాంట్లో దాదులూరు దగ్గర నుంచి కిందకి నీళ్ళు వదిలితే మనకు దగ్గర దగ్గర గొట్టూరు వరకు నీళ్ళు వచ్చే పరిస్థితి. ఈ రకంగా అనేకమైన ప్రాంతాల్లో మనకు ఆల్రెడీ అవకాశం ఉన్న చోట నువ్వు ప్రిస్టేజులకి డ్రామాలు చేయడానికి పోయి మీరు చాలా ఆ రోజు ఏదో మనం ఏదో చేస్తున్నామని చెప్పి ప్రజలకి చూపించుకోవాలనే ప్రయత్నంలో ఆ ప్రయత్నం ఎక్కువైపోయి చెరువులు నింపి ప్రాంతాలు బాగుండాలనే ఆలోచన కొంచెం తక్కువయ్యి చాలా అవకాశం ఉండి కూడా చాలా చోట్ల మనం నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి కూడా ఈరోజు ఒక్కసారి మీరు గుర్తు చేసుకోవాలి. ముందు అసలు 3 కోట్ల వరకు నువ్వు యాడ్ చేసినావో ఒకసారి నువ్వు అది చూపిస్తే కూడా చాలా బాగుంటుంది. చైనీస్ ప్రకారం పలానా ఊరి దగ్గర ఇంత చేసినా, పలానా ఊరి దగ్గర ఇంత చేసినా అని చెప్పని. మరి దాంతోపాటు ఇంకో ముఖ్య అలిగేషన్ ఏంటంటే రోడ్ల గురించి చెప్తానాడు ఆయన. ఆ రోజు వాస్తవంగా నియోజకవర్గం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి నియోజకవర్గంలోనూ రోడ్లు రావాలని చెప్పని, ఇందులో మా కృషి ఎంత ఉందో మాకంటే ఎక్కువ కృషి ఏ నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేకి ఎంత కృషి ఉందో అంతకంటే ఎక్కువ కృషి నారా లోకేష్ గారిది ఉంది. ఎందుకంటే ఆయన ప్రతి చోట రోడ్లు ఖచ్చితంగా మనం అయిపోగొట్టాలని చెప్పని, నియోజకవర్గ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రోడ్లన్నింటినీ కూడా ఫినిష్ చేయాలి, అన్ని రోడ్లు అయిపోవాలని చెప్పని ఆయన కూడా ఆ రోజు మినిస్టర్గా ఉన్నారు కాబట్టి ఆయన ఒక టెండర్స్ని ఫ్లోట్ చేయడం జరిగింది. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో టెండర్ రేట్లు తక్కువగా ఉన్నాయనే ఆలోచనతో రాష్ట్రంలో చాలా చోట్ల, దీంట్లో ఒకరిని బ్లేమ్ చేయడం కాదు, ఒక్కొక్కరి ప్రయారిటీస్ డిఫరెంట్గా ఉంటాయి, ఇంకా గవర్నమెంట్ వస్తే ఇంకా బెటర్గా చేయగలుగుతామనే ఆలోచనలు ఉంటాయి. చాలామంది టెండర్లు పాల్గొనకపోగా మన జిల్లాకు వచ్చినట్లయితే ఒక పుట్టపర్తిలోనూ ఒక రాప్తాడు ప్యాకేజ్, 2 ప్యాకేజీలు మాత్రమే టెండర్లు అవ్వడం జరిగింది, టెండర్లు పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీంట్లో ఒక్కసారి మనం కరెక్షన్ చేసుకోవాలి, గుర్తు చేసుకోవాలి ఆయన కూడా.
వింజమూరు మండల ప్రజలకు మరియు నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. రేవునూరు శ్రీనివాసులు రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. పల్లాల ప్రసాద్ రెడ్డి, జేసీఎస్ మండల కన్వీనర్, పిఎస్ఆర్ డాబా ప్రొపైటర్, వింజమూరు, నెల్లూరు జిల్లా.
రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్.